హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారని కోరుకుంటూ welcome back to Hetanshi cute talks. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మేము ఉల్లిపాయ పకోడీ వేసుకుంటున్నామండి. ఒక 2 ఆనియన్స్, ఒక 5 పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం క్వాంటిటీ అనేది తీసుకోవాలండి. ఎక్కువ మెంబర్స్ ఉంటే ఒక ఆనియన్స్ ఒక 4-5 ఆనియన్స్ తీసుకోవాలి, ఒక 10 పచ్చిమిర్చి అలా తీసుకోవాలి ఎక్కువ కారం తినేలాగుంటే. తక్కువ మెంబర్స్ ఉంటే తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి ఉల్లిపాయ అన్నది. తర్వాత మనం శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలి. శనగపిండి అన్నా, ఉల్లిపాయలన్నా, పచ్చిమిర్చి అన్నా ఇంట్లో మెంబర్స్ని బట్టి తీసుకోవాలండి ప్రతి ఒక్కటి. తర్వాత మనం ఉప్పు, తగినంత ఉప్పు, సోడా పొడి యాడ్ చేసుకోవాలండి. కొద్దిగంత సోడా పొడి అయితే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ యాడ్ చేసుకుంటే సోడా పొడి అన్నది మనకి వడలు అనేటివి ఆయిల్ పట్టుకునే ఛాన్స్ ఉంటుంది. ఒక టీ స్పూన్ అంత అయితే సరిపోతుంది. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సన్న సన్నగా కట్ చేసుకోవాలండి కొత్తిమీర అన్నది. మాకు టైం లేక కొద్దిగంత పెద్దగా కట్ చేసుకున్నాము. తర్వాత తగినంత వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. గట్టి పకోడా అయితే అసలు వాటరే వేయకూడదండి. ఉల్లిపాయలో ఉన్న వాటర్ కంటెంట్కే మనకి మిక్స్ చేసుకోవాలి. గట్టి పకోడా అయితే ఉల్లిపాయలో ఉన్న వాటర్ కంటెంట్ మనం కలుపుతూ ఉంటే బయటికి వచ్చేసి బాగా గట్టిగా తయారైపోతుంది, ముద్దగా తయారైపోతుంది పిండి అన్నది. కానీ మేము ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాము. గట్టి పకోడా అయితే కరకరలాడుతుంది, ఇవి కొద్దిగా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. ఇలా బాగా వాటర్ కంటెంట్ సరిపోయేలాగా చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత మనం కొద్దిగంత టేస్ట్ చేయాలండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. ఉప్పు మొత్తం బాగా సరిపోయిందండి, చాలా మంచి టేస్ట్ ఉంది. పచ్చిపిండే చాలా టేస్ట్ ఉంది నాకైతే. ఇవి చాలా బాగుంటాయండి వడలు. అన్నం పప్పు లేక కాంబినేషన్ అయినా, మనకి ఉగ్గాని చేసుకున్నప్పుడైనా చాలా బాగుంటాయి సైడ్ డిష్ లాగా. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ముద్ద ముద్దలాగా తీసుకొని ఆయిల్ లేకి డ్రాప్ చేసుకోవడమే అండి. చూడండి, ఇలా కొద్దిగా అంత పిండి తీసుకుంటూ డ్రాప్ చేసుకోవాలి ఆయిల్లోకి. అలా అయితేనే మనకి బాగా ఫ్రై అవుతాయి వడలన్నవి. ఎక్కువ ఎక్కువ పిండి తీసుకొని డ్రాప్ చేసుకుంటే మాత్రం పచ్చి పచ్చిగా ఉంటాయి. కొద్దిగా అంతా పిండి తీసుకొని డ్రాప్ చేసుకోవాలి అంతే. అవి బాగా రెడ్డిష్ ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలి.
రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అప్పుడే మనకి వడలు అన్నవి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలా మేము ఉగ్గాని చేసుకొని ఉగ్గాని కాంబినేషన్ లేక తిన్నామండి వడలు అన్నవి. చూడండి, ఇలా రెడ్డిష్ ఫ్రై వచ్చేసిన తర్వాత మనం తీసేసుకోవాలి. కొందరు సైడ్ ఇవి పత్తికాయలని కూడా అంటారంట అండి. కొద్దిగా అంత బాగా మనకి రెడ్డిష్ ఫ్రై రావాలి, అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. క్రిస్పీగా ఉంటేనే మనకి టేస్టీనెస్ అనేది యాడ్ అవుతుంది. ఇలా ఉగ్గాని కాంబినేషన్ లేక తిన్నామండి మేమైతే.
ఎలా తినాలనిపిస్తే అలా చేసుకుంటూ ఉంటారండి.
కొందరు బజ్జీలు వేసుకుంటారు, కొందరు ఇలా ఉల్లిపాయ పకోడా వేసుకుంటారు. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ సింపుల్ రెసిపీ, టేస్టీ రెసిపీ. ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దండి, చాలా టేస్ట్గా ఉంది. కంపల్సరీగా ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా వేయించుకోవడం వల్ల మనం తినేటప్పుడు కరకరలాడుతూ పంటికి చాలా బాగుంటుందండి. Thanks for watching the video. Don't forget to comment and subscribe.